య శుభంగాయ మంగళాయ మహోజుశై సింహశైల నివాసాయ శ్రీ బంగళం మంగళం ఇవాళ ఆషాఢశుద్ధ ద్వాదశి కృష్ణమాచార్యుల వారు అని ప్రారంభించినటువంటి రోజున మాట ఇవాళ సింహగిరినాథుణ్ణి తన సంకీర్తన వాక్ పూజలతో అలరించినటువంటి అలరించడానికి ఆరంభించినటువంటి రోజు పరాభవనామ సంవత్సర ఆషాఢశుద్ధ ద్వాదశి నాడు దండ చిటితాదాలు పట్టుకొని స్వామిని సంకీర్తనం చేయడం ఆరంభించినటువంటి రోజుగా ఆయన వచనాల అంతరంగ సాక్ష్యంగా మనకి తెలుస్తుంది దాన్ని పురస్కరించుకొని ఈనాడు కృష్ణమాచార్య సంకీర్తన జయంతి ఉత్సవాన్ని జరిపించుకున్నాం మనం ఈ సందర్భంగా ఆయన మహనీయుడైనటువంటి కృష్ణమాచార్యులు సింహాచలంలో ఉండడం అట్లాంటి వారు ఇక్కడ ఉన్నటువంటి స్థలంలో మనం ఉండడం అనేటువంటిది చాలా గర్వించదగినటువంటి విషయం అందుచేత కృష్ణమాచార్యులు చాతుర్లక్ష గ్రంథ సంకీర్తన వాక్పూజలతో సింహగిరి నరహరిని అలరించినటువంటి వారు వారు సంకీర్తనం చేస్తే బాలరూపంతో సింహద్రనాథుడు నాట్యం చేసేవాడని సంకీర్తన అంతరంగ సాక్ష్యంగా మనకి తెలియజేస్తుంది అలాగే అన్నమాచార్యులకి మార్గదర్శనం చేసినటువంటి వారు వీరు నాలుగు తరాల ముందు వారు అలాగే ఆంధ్ర తెలుగు వచన సంకీర్తనానికి వచన రచనానికి ఆర్యుడు కృష్ణమాచార్యులు వచన సంకీర్తనానికి ఆర్యుడు కృష్ణమాచార్యులు అట్లాంటి మహనీయన యొక్క సంకీర్తన జయంతి ఉత్సవంలో మనం భాగస్వాములయ్యాం ఈ సంకీర్తన జయంతిని పురస్కరించుకొని ఈనాటి నుంచి స్వామి సన్నిధానంలో ప్రత్యం ప్రతినిత్యం ఆ నాదస్వర కచేరీ జరుగుతున్నా కానీ లోకంలో ఉండేటువంటి భక్తులందరూ వీక్షించి ఆనందించడానికి తగినటువంటి రీతిలో నాదనీరాజనం అనేటువంటి కార్యక్రమాన్ని ఆరంభించుకోవడం జరిగింది ఇవాళ నాదస్వరంతో ఆ సంకీర్తనాన్ని ఈ సంకీర్తనాన్ని సింహాచలంలో సింహా కృష్ణమాచార్యుల యొక్క సంకీర్తన జయంతి సందర్భంగా దీన్ని పురస్కరించుకుని ఈనాటి నుంచి ప్రతినిత్యం నాదనీరాజనం కార్యక్రమాన్ని జరిపించుకుంటూ ఈ కార్యక్రమాన్ని పరోక్షంగా భక్తులందరూ ఆ దీన్ని వీక్షించి ఆనందించే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరుగుతుంది